Hello, good evening. నేను మీ కరోనా కాట్రాజును వచ్చేసాను. మీకోసం మీ రిపోర్టు తీసుకొని వచ్చేసాను. అవునండో, ఈ మధ్య అక్కడక్కడ గ్రామాల్లో కరోనా టెస్ట్ చేయడానికి కూడా ఒప్పుకోవట్లేదంట. అయ్యయ్యో, జనాలకి ఎంత అభిమానమో కరోనా అంటే కదా. ఎందుకంటే వాళ్ళకి ఈ టెస్టులు చేయడం కూడా అస్సలు ఇష్టం ఉండట్లేదు. వాళ్ళు భయం లేకుండా బతుకుతాము అని చెప్పి జాలీగా కరోనా ఫ్యామిలీలోకి వచ్చి చేరిపోతున్నారు. ఎటువంటి ముందస్తు చర్యలు అస్సలు తీసుకోవట్లేదండోయ్. ఇంకొకటి ఏంటంటే దీనికోసం గవర్నమెంట్ ఎంత కష్టాలు పడుతున్నప్పటికీ గవర్నమెంట్తో తిరగబడి మరీ కరోనా ఫ్యామిలీలోకి వచ్చి చేరిపోతున్నారంటే జనాలకి ఎంత అభిమానమో కదా. అవునండి బాబు, కావాలంటే ఈ రిపోర్ట్ ఒకసారి చూస్తారా? ఆధారాలు నేను ఎప్పుడు మాట్లాడనండోయ్. ఈ కరోనా కాట్రాజు ఏది చెప్పినా కరెక్ట్గా ఉంటుంది. రిపోర్ట్ చెప్తాను, చెవులు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా వినండి. మరి 10/8/2020 ఇవాళ మొత్తం కేసులు చూసుకుంటే 1235, కంటైన్మెంట్ క్లస్టర్స్ అయితే 0. అయ్యయ్యో, ఇదేం బాలేదు బాలేదు బాలేదు, 0 ఏంటి? ఫ్యామిలీలో జనాలని అసలు ఇంట్రెస్ట్ లేదా మీకు? మరి హోమ్ ఐసోలేటెడ్ వార్డ్స్ చూసుకుంటే 153, టోటల్ డిశ్చార్జ్ చూసుకుంటే 1024, ఇంకా మొత్తం యాక్టివ్ కేసులు చూసుకుంటే 1235. ఇంకేంటి మరి మండలాల వారీగా ఎంతమంది ఉన్నారో చూద్దామా? కాకినాడ అర్బన్ 284, కాకినాడ రూరల్ 40, RAJAHMUNDRY నగరం 278, RAJAHMUNDRY రూరల్ 20, అమలాపురం 72, గొల్లప్రోలు 13, జగ్గమ్మపేట 18, కాజులూరు 13, కరప 46, కొత్తనందూరు 20, మండపేట 32, పామూరు 48, పెద్దపూడి 21, పెద్దాపురం 33, పిఠాపురం 47, రాజానగరం 23, రామచంద్రాపురం 15, రావులపాలెం 11, రౌతులపూడి 21, సామర్లకోట 77, సీతానగరం 17. బయట జిల్లాల వాళ్ళు చూసుకుంటే 11 మంది. ఇంకా మొత్తం కేసులు చూసుకుంటే 1235. చూసారా ఎలా ఉంది రిపోర్టు? పక్కాగా కరెక్ట్గా దుమ్ము రేపారు కదా. అవునండి బాబోయ్, మామూలుగా ఇవి చూసుకుంటే 1000 చిల్లర కేసులే వచ్చాయి కదా. యాక్చువల్గా ఈ కేసులని ధైర్యంగా బయటకు వచ్చి టెస్టులు చేసుకున్న వాళ్ళ కేసులు మాత్రమే. ఇంకా భయపడి దాక్కున్న వాళ్ళు, పారిపోయిన వాళ్ళు, ఇలా చాలా మంది చాలా కేసులు లోపల లోపలే ఉండిపోయాయండి. ఎందుకంటే జనాలు ఈ మధ్య కరోనా కోసం ప్రభుత్వానికి ఎదురు తిరిగి మరీ పోరాడుతున్నారండి. టెస్టులు చేయొద్దని, మా ఊర్లో చేయొద్దని, అక్కడెక్కడ చేయొద్దని చాలా మంది గవర్నమెంట్ని ఎదుర్కొని మరీ కరోనా ఫ్యామిలీలోకి వచ్చి చేరిపోతున్నారు. అయ్యయ్యో, చూస్తుంటే కరోనాకి జనాల్లో ఫాలోయింగ్ బాగా పెరిగిపోతున్నట్టుంది. కాట్రాజా మజాకా ఏమనుకుంటున్నారు? ఇలాగే చూసుకుంటే కేసులు బాగా పెరిగేటట్టున్నాయి ఈ నెక్స్ట్ మంత్కి వచ్చేటప్పటికి. ఏం తగ్గకండి ప్రజలారా, మీ జనాదరణ నాకెంతో అవసరం. సరే ఉంటాను మరి. మీకు ఇలాంటి ఫన్నీ అప్డేట్స్ ఇంకా చాలా కావాలి అని మీరు అనుకున్నట్టయితే VSB ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.